అసాధ్యాలను సుసాధ్యం చేసిన మహనీయుడు పటేల్. పటేల్ దేశాన్ని ఏకం చేశారు మోడీ అంటా ఉన్నారు. కాంగ్రెస్ చేసిన తప్పు వల్లే కశ్మీర్లో కొంత భాగాన్ని పాకిస్తాన్ ఆక్రమించింది. ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత్ బలాన్ని ప్రపంచం మొత్తం చూసింది. మన దేశం నిజమైన బలమేంటో ఆ ఉగ్రవాదులకు తెలిసింది. ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్కు ప్రధాని Narendra Modi నివాళి. Patel Jayanti సందర్భంగా ఏక్తా దివాస్ను పురస్కరించుకొని ప్రత్యేక పరేడ్ ఏర్పాటు, ఆకట్టుకున్న సైనిక దళాల కవాతు. సో చరిత్ర రాయడంలో సమయం వృధా చేయకూడదని, దానిని స్పష్టించాలని సృష్టించాలని సర్దార్ వల్లభాయ్ పటేల్ విశ్వసించారని, అందుకే ఆయన దేశాన్ని ఏకం చేశారని ప్రధాని Narendra Modi అన్నారు. దానికి తగ్గట్టే భారతదేశాన్ని ఏకం చేసి ఆయన చరిత్ర సృష్టించారని మోడీ కొనియాడారు. గుజరాత్లో ఐక్యతా విగ్రహం వద్ద పటేల్ నూట యాభైవ జయంతి వేడుకల్లో ప్రధాని మోడీ పాల్గొని ప్రసంగించారు. స్వాతంత్రం తర్వాత ఐదు వందల యాభై సంస్థానాలను ఏకం చేసి అసాధ్యమైన పనిని సుసాధ్యం చేశారు. ఆయనకు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ దానికత దార్శనికత అత్యంత ముఖ్యమైంది. దాన్ని మేం సమర్థిస్తామని అన్నారు. స్వతంత్ర గణతంత్ర దినోత్సవాల మాదిరిగానే ఏక్తా దివాస్ను జరుపుకుంటున్నాం. భారతీయులంతా ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. విభజన శక్తులకు దూరంగా ఉండాలి. దేశ సమగ్రతకు నక్సలిజం ముప్పుగా పరిణమించింది. నక్సల్ నక్సల్స్ ఏరివేత కోసం ఎన్నో ఆపరేషన్స్ చేశాం. నక్సలిజం మూలాలను సమూలంగా పికిలిస్తాం. కశ్మీర్ మొత్తాన్ని భారత్లో కలపాలని పటేల్ ఆకాంక్షించారు. దానిని నెహ్రూ గౌరవించలేదు. పటేల్ అంబేద్కర్ను కాంగ్రెస్ అవమానించింది. ఆయన దూరదృష్టిని మర్చిపోయిందన్నారు. కాంగ్రెస్ చేసిన తప్పు వల్లే కశ్మీర్లో కొంత భాగాన్ని పాకిస్తాన్ ఆక్రమించింది. దానివల్ల కశ్మీర్ దేశంలో అశాంతి నెలకొంది. ఉగ్రవాదాన్ని దాయాది దేశం పెంచి పోషి పోషించింది. ఇంత జరిగినా ఉగ్రవాదుల ముందు కాంగ్రెస్ తల వంచింది. ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత్ బలాన్ని ప్రపంచం మొత్తం చూసింది. మన దేశం నిజమైన బలం ఏంటో ఆ ఉగ్రవాదులకు తెలిసింది. దేశ ఐక్యతను బలోపేతం చేసే చర్యలను ప్రోత్సహించాం. ఆయన ఆకాంక్షలను మేము గౌరవించాం. అక్రమ వలసదారులపై చర్యలు తీసుకుంటుంటే కొందరికి బాధగా ఉంటుంది. దేశం నుంచి చొరబాటుదారులను తరిమికొట్టాలని ప్రతిజ్ఞ చేద్దాం అని మోదీ పిలుపునిచ్చారు. Patel Jayanti సందర్భంగా ప్రత్యేక నాణ్యం స్టాంపు విడుదల చేశామని వెల్లడించారు. Patel Jayanti సందర్భంగా ఏక్తా దివాస్ను పురస్కరించుకొని ప్రత్యేక పరేడ్ ఏర్పాటు చేశారు. ఇందులో సైనిక దళాల కవాతు ఆకట్టుకుంటుంది. భిన్నిత్వంలో ఏకత్వం థీమ్తో శకటాల ప్రదర్శన జరిగింది. సో ఏంటంటే నిన్న Sardar Vallabhbhai Patel జయంతి అన్నమాట, నూట యాభైవ జయంతి. ఈ నూట యాభైవ జయంతిలో ఏక్తా దివాస్లో మోడీ పాల్గొని దీని గురించి మాట్లాడారన్నమాట. మాట్లాడిన దాని గురించి కూడా ఏంటంటే కాంగ్రెస్ చేసినటువంటి పనుల వల్లే ఈ కశ్మీర్లో కొంత భాగం కూడా పాకిస్తాన్ ఆక్రమించింది అని చెప్పి కూడా అంటున్నారు. అలాగే మేము నక్సలిజం అవ్వచ్చు, ఉగ్రవాదులను అవ్వచ్చు, వీళ్ళందరినీ కూడా మొత్తంగా శిక్షించే పనులు చేస్తూ ఉన్నాము, వాళ్ళని అరికట్టేందుకు చర్యలు కూడా తీసుకుంటున్నాం అన్నట్టుగా మాట్లాడారు. ఇక అటుపోతే మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ గురించి మన బలం ఏంటి, మన దేశానికి ఉన్న బలం ఏంటి అని చెప్పి మొత్తం ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశానికి ఉన్నటువంటి బలం అంతా కూడా చాటి చెప్పామని చెప్పి కూడా Narendra Modi చెప్పుకొచ్చారు.